హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి ముల్లంగి ముక్కలు పచ్చడి చేసుకుందాము. మెయిన్ వచ్చేసి ముల్లంగి తీసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఒకటే ఒకటంటే టమాటో, కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొంచెం ఒక రెండు చిటికెలు మెంతులు, కొద్దిగా ధనియాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, తర్వాత ఉప్పు, పసుపు, కొత్తిమీర, ఆయిల్ వచ్చేసి వేపుకోవడానికి. ఈ పసుపు ఏంటంటే నేను యాంటీబయాటిక్ కాబట్టి పసుపు అనేది నేను పెట్టాను అనమాట. పసుపు వచ్చేసి టోటల్గా మీ ఆప్షనల్. ఇప్పుడు మే పల్లీలు పల్లీలు కూడా వేపేసుకొని వేద్దాము. తర్వాత ఏంటంటే మినపప్పు అది వేపేసుకున్న, శనగపప్పు వేపేసుకుందాము. ఇవన్నీ one by one step by step చేసేద్దాం. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఫస్ట్ పల్లీలు వేపుకుందాం.
చూసారు కదా, అన్నీ వేపి వేసేసుకున్నాము. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేద్దాము. ఇప్పుడు పప్పు దినుసులు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఇలా బాగా వేపేసుకుందాము. ఇప్పుడు ముల్లంగి ముక్కలు ఉన్నాయి కదా, అది వేసేద్దాం. ఇప్పుడు వీటిని అన్నీ బాగా మిక్స్ చేస్తూ వేపేసుకుందాం. ఇంకోటి ఏంటంటే మనకు టేస్ట్ బాగా రావాలి అంటే ఇట్లా వన్ బై వన్ కొంచెం ఓపిక చేసుకొని వన్ బై వన్ వేపేసుకుంటూ ఇట్లా చేసుకున్నాం అనుకోండి, ఒకటి తర్వాత ఒకటి వేసి, అంటే లో ఫ్లేమ్ పెట్టుకొని వేపుకోవాలన్నమాట. హై పెట్టేసుకున్నామంటే మాడిపోతుంది, టేస్ట్ కూడా పోతుంది. కాబట్టి ఇలాగా మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా నెమ్మదిగా వేపేసుకుంటే పచ్చడి పచ్చడి కూడా బాగా వస్తుందన్నమాట. టేస్ట్ అమోఘంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అన్నమాట పచ్చడి అనేది. ఓపికగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే టమాటా కొద్దిగా అంటే కొద్దిగా కొత్తిమీర వేద్దాం. ఇంకోటి ఏంటంటే టమాటా తర్వాత చింతపండు వేస్తున్నాం కదా, ఎక్కువ అనుకోకండి. నేను ఎంత క్వాంటిటీ తీసుకున్నానో దాన్ని బట్టి టమాటా అనేది కూడా నేను అడ్జస్ట్ చేసుకున్నా. మీరు కూడా ముల్లంగి ముక్కలు ఇంట్లో ఇంట్లో స్పైసీనెస్ ఎంత వరకు తినగలుగుతాం చూసుకొని టమాటా కానీ చింతపండు కానీ అడ్జస్ట్ చేసుకోండి. కొద్దిగా చింతపండు కూడా వేసేద్దాం. దీన్ని ఏంటంటే ఇలాగా కవర్ చేసామంటే ఇది కూడా కొంచెం వేడవుతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేద్దాం. చింతపండు అనేది వేడయి ఉంటుంది. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం వాటర్ వేద్దాం. వాటర్ అనేది కూడా ఎక్కువ వేసుకోవద్దు. ఒక నిమిషం పాటు క్యాప్ అనేది పెట్టేద్దాం. చూద్దాం ఒకసారి. చూసారా, ఆల్మోస్ట్ మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు ఉంది, స్టవ్ ఆపేసుకుందాం ఫస్ట్. దానికంటే ముందు ఇప్పుడు ఈ చింతపండు ఉంది కదా, ఈ చింతపండును డివైడ్ చేసి మిక్సీ జార్లోకి వేసుకుందాం. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసేద్దాం. తర్వాత పల్లీలు.
ఇప్పుడు వీటిని క్యాప్ పెట్టేసి మిక్సీ తిప్పుకొని వచ్చేద్దాం. ఆలోపు ఏంటంటే ఇవి చల్లారిపోతుంది అనమాట. ఇలాగా మిక్సీ పట్టుకున్నాము. ఈ ముక్కలు ఉన్నాయి కదా వేపుకున్నవి, ఇవన్నీ వేసేద్దాం. ఇది వేసేద్దాం. ఒక్కసారి అలా తిప్పుకొని వచ్చాను. ఇవి వేసేసి తిప్పుకొని వచ్చేద్దాం. ఇలాగా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం వేసేటప్పుడు ముక్కలు అనేది కొంచెం డివైడ్ చేసి పెట్టుకుంటే మిక్స్ చేసుకోవడానికి అనమాట. ఈ ముక్కలు వేసేసి మిక్స్ చేసుకుందాం. కొద్దిగా ముక్కలు వేసుకున్నాం కదా, వీటిని ఇలా మిక్స్ చేసుకుందాం. ఈ ముక్కలు కూడా మిక్స్ చేసుకోవడం ఎందుకంటే మనం రైస్లో కానీ ఇలా కలుపుకొని తింటున్నప్పుడు ఈ ముక్కలు పంట కింద దాకుతూ ఉండాలన్నమాట. డిష్ అవుట్ చేద్దాం. చూసారు కదా, పచ్చడి రెడీ అయిపోయింది. ముక్కలు ఇలాగ ఉండాలి. చూసారు కదా, ఇలాగా ముక్కలు అనేది ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మనం రైస్లో కలుపుకొని తింటున్నప్పుడు పంట కింద దాకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర అనేది వేసుకుందాం. చూసారు, ముల్లంగి ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. ఇలా అయితే చేసి పెట్టండి. ఇది వచ్చేసి మనకు రైస్లో వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా చాలా అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. ఇంకోటి ఒక రైస్లోనే కాదు, దోశలో తినేయచ్చు, ఇడ్లీలో తినేసేయచ్చు, పూరి, చపాతి, దోశ వీటన్నిటిలో కూడా చాలా బాగుంటుంది అనమాట. టోటల్గా చెప్పాలంటే ఆల్ ఇన్ వన్ డిష్ అనమాట. ఇలా అయితే చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూసిన వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇందులో వచ్చేసి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇలా అయితే చేసి పెట్టండి. మనకి ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్ కానీ వీటన్నిటికీ చాలా అంటే చాలా మంచిదన్నమాట. అంటే ముల్లంగి కాబట్టి కిడ్నీకి కూడా మంచిదన్నమాట. ఒకవేళ మన కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మనం ఇలా రెగ్యులర్గా చేసుకుంటే ఇన్ఫెక్షన్ అనేది కూడా ఆల్మోస్ట్ తగ్గిపోతుంది.